నేను ముసలోని అయిపోయానంటండి. మా ఆవిడ నా జుట్టుకి రంగేస్తా అంటుంది. నాకు 16 సంవత్సరాల అప్పటి నుంచి నాకు వైట్ హెయిర్ ఉంది, 16 ఇయర్స్ అప్పటి నుంచి. అప్పుడు కొన్ని నెచ్చుల పనులు చేశాను, బిల్ క్రీమ్లని, ఆ క్రీమ్లు, ఈ సెట్విట్లు ఇవన్నీ రాసి వైట్ హెయిర్ తెచ్చేసుకున్నాను. ఫుల్ కలర్లు వేసేవాడిని అప్పుడు, మంచి పాష్గా ఉండేవాడిని. ఒక 4-5 ఫోటోలు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. నాకు కూడా ఎంత స్టైలిష్గా ఉంటాడు, ఆడేంటి ఇలా అయిపోయాడు అని అనుకుంటారా? పెళ్ళి అయిపోతే ఇంతేనండి, అన్నీ మారిపోతాయి. ఎలా ఉంటుందంటే అసలు ఏదైతే ఉందో అని వీళ్ళు పెళ్లి చేసుకుంటారో పెళ్ళైన తర్వాత అది ఉండదన్నమాట. ఏ బావా నిజం చెప్పావా కదా?
నిజమే.
ఏదైతే చూసి చేసుకుంటారో అంటే మనిషి కనపడే లుక్లో ఒకవేళ అలా కూడా ఇప్పుడు నేను కనపడ్డాను అనుకో, ఎవతుందో చెప్పరా అంటది మా ఆవిడ. అందుకే నేను ఇలా ఉంటాను.
చిచ్చి.
మారిపోయా, పూర్తిగా మారిపోయి
సారీ బాబు.
సన్యాసం కాషాయ వస్త్రాల్లోకి వచ్చేసాను అనమాట. అది ఏంటి అనవా, ఇప్పుడు కూడా స్టైలిష్గా రెడీ అయితే అనవా నువ్వు?
ఏమన్నా నేను చిచ్చి అతియా పత్యా బాబు
నాగాడేంటి, ఆ జుట్టు ఏంటి, ఆడేంటి, ఆ గడ్డం ఏంటి, పిచ్చోళ్ళ ఉంటున్నాడు అని మీరు చాలామంది నాకు కామెంట్ కూడా పెడతారు, అన్న ఏంటన్నా అలా ఉంటున్నావు, కొద్దిగా స్టైల్గా తయారు అని. నాకు అప్పుడు అనిపించింది, మీకోసం నేను స్టైల్గా మారి ప్రతిరోజు ఇంట్లో ఈ స్కానర్లు చెకప్లు ఇవన్నీ నాకు ఎందుకు అవసరం, ఈ టార్చర్ నేను తట్టుకోలేను, ఆ ఏడుపులు పెడబొబ్బులు, సర్లే ప్రశాంతంగా ఉంటుందిగా ఉన్ని ఆ మనసు ఎందుకు పాడు చేయడం అని చెప్పేసి ఇలా మారిపోయానండి.
అబద్ధం. అమ్మో.
కావాలంటే మీకు ఇక్కడ ఇదిగో ఈ 4 ఫోటోలు వచ్చినాయి చూడండి. చూశారుగా, ఎలా అనిపించింది మీకు ఇక్కడ? అసలు నాగ్గాడేనా, Nag Nyagi అంటే ఇలా ఉంటాడా, సీను గాడేనా టౌడా సినిమా హీరోనా, అలాగా నాగ్గాడేనా టౌడా సినిమా హీరోనా టౌడా, వాడే వీడే వీడే వాడే ఏమో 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 ఏ రోజులా లేడే టౌడా హీరోలా ఉన్న తేడాలా ఉన్నాడే అని వచ్చింది ఇక్కడ.
అమ్మో.
అందుకే తీసేసా, ఆ ముక్క తీసేసా.
అరే ఏం చేస్తున్నారా?
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు వీడియో ఏంటి అంటే ఈరోజు లక్కీ గాడికి చెవులు కుట్టిస్తున్నాము. సో అందుకోసం అని చెప్పేసి కలర్ వేసుకుంటున్నాను అనమాట, లేకపోతే ఈ మాసిపోయిన జుట్టుతోనే ఉండేవాడిని. లేదంటే ఇక్కడ నుంచి కొద్దిగా నీట్గా కనపడతాను నేను కూడా, ఎందుకంటే షార్ట్ వీడియోస్ ప్లాన్ చేసామన్నమాట. భయంకరంగా ఉంటాయి, మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, నేను ముందుగానే హామీ ఇస్తున్నాను. మరి వద్దులే మరి ఎగస్ట్రాలు 1 లక్ష ప్లస్ వస్తాయి.
అరే వద్దులేరా బాబు.
దాన్ని మీరు
కాదు చెప్పకే బాబు, చేస్తున్నాగా.
ఇది పక్కా, ఇది ఫిక్స్.
ఏనాడమ్మా
ఇది ఒక మీ ఇంట్లో జరిగే స్టోరీ, మా ఇంట్లో జరిగే స్టోరీ, ఒక స్టోరీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. రాత్రి పగళ్ళు ఇక కష్టపడి రాసి తీస్తాను చూడండి, మస్తు ఉంటుంది. మీరందరూ దాన్ని తప్పకుండా ఆదరించాలి. వెయిట్ చేయండి, ఓకేనా? వెయిట్ చేయండి, వచ్చేస్తుంది. మినిమం 30 వీడియోలన్నా మీ కళ్ళ ముందుకు తీసుకొస్తాను. 30 వీడియోలు తీయకుండా మటుకైతే రాను నేను.
మాట్లాడు వీడియో తీస్తున్నా.
ఇదైతే నా శపథం అనమాట. ఇంకా ఇది కనుక చెయ్యకపోతే కనుక నేను మామూలుగా ఫీల్ అవును. ఇంక ఎప్పటికీ నేను మీకు ఏమీ చెప్పను, ఏమీ చెయ్యను. ఏ బావా, ఇది నా శపథం. మీ అందరి ముందు నేను మీకు ప్రతిజ్ఞ చేస్తున్నా.
Nag Nyagi అని పిలువబడే నేను సర్వదా శతదా సహస్రదా అన్నింటినీ కలిపి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఓకేనా? సరే, నేను కలర్ వేసుకుని రెడీ అయ్యి లక్కీ గాడికి చెవులు కుట్టడానికి బయలుదేరదాం. ఓకేనా? లక్కీ గాడు కూడా ఇదిగోండి స్నానం అయితే చేసేసాడు. నేను చేశాను, రెడీ అయిపోయాను అనమాట. అను ఏమో ప్రిన్స్ అమ్మకి స్నానం చేపిస్తుంది. రెడీ అవగానే ఈ నా కొడుకు చెవులు కుట్టేయడం అనమాట. నా దాంట్లో క్యామ్ లాగా వీడియో వచ్చే ఆప్షన్ ఒకటి ఉందండి. మొత్తం బ్యాక్గ్రౌండ్ బ్లర్ అవుతుంది, అర్థం. అరే అమ్మ బాగుందే. జుట్టు రంగేసుకున్నా కదండి, చూడండి కొద్ది మొహం చూడటానికి బాగుంది. లేకపోతే మరీ ముసలోళ్ళలాగా ఉండేది. ముసలోళ్ళలాగా కాదులే కానీ ఏదో మన మైండ్లో అనుకుంటాం వైట్ జుట్టు వస్తే ముసలి జుట్టు అనుకుంటాం అని చెప్పేసి. ముందు మీకు అగ్లీగా ఉండకూడదుగా చూడటానికి, పొద్దుగోకులు చూసే మొహాలు. బాగుంది ఇది ఆప్షను, వావ్ చక్కగా వస్తుంది. బయలుదేరామండి అందరం, ఆయిల్ కొట్టించుకుందామని ఆగాము. లక్కీ గాడు వెనకమాల ఒక షాప్ ఉంటుంది, ఐస్ క్రీమ్ తిన్నాము ఒకసారి. అది చూసి గుర్తుపట్టి ఏడుతుంది, కావాలి కావాలి అని చెప్పేసి. లక్కీ గాడు ఈరోజు లక్కీ గాడు కొద్దిగా అమ్మాయిలా కనపడతాడు.
హాయ్ చెప్పు.
వెళ్తున్నాము. ఇది ప్రిన్స్ అమ్మ కూడా. ఫస్ట్ ఫుడ్ తిందామని హోటల్కి అయితే వచ్చామన్నమాట. ప్రిన్స్ అమ్మ ఆకలి అంటుంది, మధ్యాహ్నం అయింది కదా, సరే ఏమైనా టిఫిన్స్ దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఏం కావాలి? ఇంకా ప్రిన్సీకి ఏమో మధ్యాహ్నం టిఫినే, పొద్దున టిఫినే. పొద్దున్న టిఫిన్ చేసింది, ఇప్పుడు కూడా టిఫినే అనమాట. ఏం కావాలి?
ప్లేన్ దోశ.
టిఫిన్ చేసేసాము, టిఫిన్ చేసాము. చాయ్ చాయ్ చూస్తున్నారు కంటే భలే ఉంది కదా ఇత్తడి గ్లాసులో. నాకు భలే ఇష్టం అండి ఇలాగ ఇత్తడి గ్లాస్ అంటే. ఇదిగోండి వచ్చేసాము.
చూద్దాం.
తల్లి ఇప్పుడు నవ్వుతూ ఉంది, కొంతసేపట్లో ఏడుపు మొహం పెట్టుకుంటుంది. ఇంకా
క్యూట్ ఉంది చూపి.
రింగుల్లా కాకుండా ఇలాగా కుట్టు పోగులు టైపు కుట్టిస్తుంది అనమాట. అవి అయితే పీకడానికి ఉండదు, ఇబ్బంది ఉండదు అనమాట. ప్రిన్స్ అమ్మ కూడా ఇక్కడే, ఆ అన్నయ్య కుట్టారు ప్రిన్స్ అమ్మ కూడా. అన్న హాయ్ చెప్పాను, ఆ అన్నయ్య కుట్టాడు అనమాట ప్రిన్స్ తల్లికి కూడా. ఇదిగో ఇదిగో ప్రిన్స్ అమ్మకి
ఊపకది ఎరిగిద్ది.
ఇట్లా ఎరుపు కూడా పోయిందిగా.
ఆ రోజు వెళ్ళే రోజు పట్టి పోయింది అన్న, అది కాలు పట్టి పోయింది బండి. లక్కీ లక్కీ ఏమన్నాడు పప్ప?
కరెక్ట్గా సెంటర్ చూసి గన్ షాట్ వేపించచ్చు, కానీ మేము గన్ షాట్ వేపియం. గన్ షాట్ వేపిస్తే కొన్ని కొన్ని కారణాల వల్ల ఒకసారి ఫెయిల్ అవుతాయి. అందుకని గన్ షాట్ వేయకుండా మనం మన చేతిలో విజయగా అందుకే కుట్టిస్తాం. నేను కుట్టినండి, దాన్ని సపరేట్గా ఉంటారన్నమాట. అందులో టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు అన్నమాట, వాళ్ళు కుడతారు. వాళ్ళ హస్తవాసి బాగుంటుంది కొంతమంది, అలా అవన్నీ ఉంటారు. మనకి అన్న అనమాట. దాదాలి దగ్గర రామా, నువ్వు కూడా సెకండ్ హాఫ్ ఇక్కడే, వీడికి చెవులు ఇక్కడే. అన్న నా చెవు కూడా నువ్వే కదన్న కుట్టింది, నా చెవు ఇక్కడే, కదిరిగాడికి ఇక్కడే,
అందరూ ఇక్కడే.
అన్నీ ఇక్కడే.
అన్నీ అన్న కుట్టింది.
మా చిన్నాకి, జైపాల్కి మొత్తం అందరికి ఒకసారి కుట్టేది మీ అందరికి.
ఆహా
నాకు కూడా ఇక్కడే అన్నమాట.
లక్కీ రా, మొత్తం ఊరంతా తిరిగి రా మాకు.
ఒకనొక టైంలో ఈ పై షాపే, ఈ పై షాప్ మంది, తర్వాత వేరే చోటికి షిఫ్ట్. అలా
ఏం పడవా అని ఆ గ్యాప్లో నుంచి
పడతాయి, పడగానే పరిగెత్తుకొని రావడమే. ఒకసారి పోతాయి కూడా.
పాప పిలుస్తున్నారా, పాప దగ్గరికి వెళ్ళు వెళ్ళు.
బావా చూడు ఈ ఫ్లవర్లు ఓకేగా.
నీకు నచ్చింది తీసుకో అయ్యా. అయ్యో సారీ అన్న.
ఇదిగోండి ఇవి వచ్చేసి ఇలా, ఇదిగో ఇప్పుడు ఈ పోగు ఎలా ఉందో అలా వచ్చింది అనమాట. కొన్ని రింగుల్లో ఉంటాయి కదా, ఈడు అసలే తేటగాడు అనమాట. అందులో ఏలు పెట్టి ఇలా లాగుతూ ఉంటాడు ఇలా పుష్ప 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 అని ఊరు చేతికి వచ్చేస్తాయి, పరిగెత్తుకుంటూ రావాలి మళ్ళీ అర్ధరాత్రి అపరాత్రి.
ఏ ముక్కు పుల్లలా? ముక్కు పుల్లల టైపు ఫ్లవర్స్.
ఇలా మూడా ఇలాగా.
అయ్యి దేనికైనా కుట్టేది, సెకండ్ ఆప్షన్ కొట్టచ్చు, ముక్కు కొట్టచ్చు,
అవును బావా,
పాప గులాబీ తీసుకో.
ముక్కు పుడకలు ఉంటాయి కదా.
మనం ఏది ఈ మోడలా ఈ మోడలా
ఇదే.
ఇదే ఇది పెడదాంలే, చక్కగా కనపడిద్ది
అదే ఇది బాగుంది
సరే అదంటే పెట్టు,
అన్న. ఇది వేద్దామా?
ఆ రెండు ఒకేలా ఉన్నాయి కదా.
సెలెక్ట్ చేస్తానులే.
మమ్మీ.
అరే బావ వీడు ఇంకో వీడు వేరే వెతుక్కున్నాడే. ఇదిగో ఇదంటే కొట్టండి అన్నా, వీడు వేరే వెతుక్కున్నాడు. ఇదిగోండి.
నేను బంగారు ముట్టున్నాడు, ఆడికి అక్కడి నుంచి వచ్చినాయి అనుకున్నారు సడన్గా.
కాదు డ్రెస్కున్న స్టోన్స్ కూడా బిక్కిపిస్తున్నాడు.
ఏ నేను రెండు పక్కన పెట్టాగా
అదే పెట్టుకోమాకు.
అండి. కొన్ని పేర్స్, ఒక 5 పేర్స్ అయితే తీసి పెట్టాను. ఆమె సెలెక్ట్ చేసుకుంటుంది ఏం కావాలి ఏంటి అని చెప్పేసి. అవేనా? ఏది ఒక్క నిమిషం ఉండి చూద్దాం. ఏ చూపివే,
ఏమా
అలాగే ఉంచు ఉంచు. ఓకే ఓకే ఓకే.
ఓయ్
సో అన్నా గన్ షాట్ వేపిస్తే ఏమైందన్నా?
గన్ షాట్ వేపిస్తే చెవులు పెద్ద బెజ్జాలు పడి చీమ పట్టేస్తాయి, త్వరగా పాడైపోతాయి.
అందరికీ అవ్వకపోవచ్చు, చాలా వరకు అవుతాయి.
చీమ పట్టేస్తాయి అంటే కొంతమందికి బాగా తేడా చేస్తాయి, కొంతమందికి అయితే పర్వాలేదు, కానీ కొంతమందికి బాగా తేడా చేస్తే అనవసరం చెవులు పాడైపోతాయి అన్నమాట. అది ఇప్పుడు మేము కుట్టేదనుకో తీగతో కుడతాం కాబట్టి సన్న హోలు పడుద్ది, బాగుంటుంది.
సో సన్న హోల్ పడిద్ది, ఇంజక్షన్ చేసిన లాగా మనం చేస్తే అది.
అవును అంతే. అది
బయటి అనుకో అయితే సెప్టిక్ అయింది అనుకో.
గన్ షాట్ అయితే ఏంటంటే దానికి సెప్టిక్ అయినా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది స్టీల్ మెటల్ కాబట్టి సెప్టిక్ అయినా అవుద్ది. అది పెద్ద హోల్ పడుద్ది, దానికి తోడు అది ఇబ్బంది.
ఓకే అది అది
బాగుంటుంది.
కొంతమందికి అయితే అది ఒక్కసారిగా ఉన్నట్టుండి ఒకసారి సూది చపక్మని గుచ్చుకుంటుంది కదా, హార్ట్ స్ట్రోక్లో కూడా వచ్చిన కేసులు చాలా వరకు ఉన్నాయంట. అందుకని చెప్పేసి గన్ షాట్ అని దయచేసి ఎవరు వేయించుకోమాకండి. మీ పిల్లలకి ఎవరికైనా చేయించాలి అన్నా కానీ బంగారు పునాలు కంసాలీలు ఉంటారు కదా, సో అంటే మాలాంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చారనుకో, సన్న సూదే కాబట్టి అది గుచ్చుతారు. గుచ్చి ఒక వారం తర్వాత అది తీసేసి మీరు పెద్దవి పెట్టుకునేటట్టుగా మళ్ళీ వేరే కుట్టించుకోవచ్చు అనమాట. సో గన్ షాట్ అయితే ఒకేసారి గన్ను షాట్ తెలుసుగా, గన్ షాట్ అని పేరు ఎందుకు అంటే గన్ను లాగా ఒక్కసారిగా వచ్చి అది గుచ్చుకుంటుంది కాబట్టి ఆ ఫోర్స్ మొత్తం గుచ్చుకునేసరికి కొంతమందికి హార్ట్ కూడా ఆగిందంట. సో నేను చాలాసార్లు చదివాను, విన్నాను కూడా. సో దయచేసి అలాంటివి చేయమాకండి. దగ్గర ఉన్న బంగారు షాపుల దగ్గరికి వెళ్ళి చక్కగా కుట్టించుకోండి, ఈజీగా అయిపోతుంది. వెళ్ళినా కానీ 50 రూపాయలు 60 రూపాయలకి అయ్యో జరుగుతున్నాయి, చపక్కని చెప్పేసి పెడుతున్నారు, కుట్టేస్తున్నారు. సో దానికన్నా ఇలాగా చేతి మీద చేయించుకోవడానికి చాలా మంచిది. అందుకే
అయ్యో కొద్దిగా ఇది కాటాయి.
నాకు, ప్రిన్సీకి, మావిడి సెకండ్ టాప్స్, బాబాయ్ గారికి వీళ్ళందరికీ అన్న దగ్గరే కుట్టించాను అనమాట చేతి మీద. సో దయచేసి మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా చెప్తున్నాను. పోతే పోయింది, ఒక రోజు 2 రోజులు లేట్ అయినా కానీ ఇలాగే వచ్చి చేయించుకోండి.
తినుతుంది యాకి ఇషి ఇషి అమ్మ
ఇప్పుడు లక్కీ గారికి ఏం సెలెక్ట్ చేసామంటే ఏది టీ బావా చూపిస్తాను నేను క్లియర్గా.
అన్న వేడి చేయించినారు.
కాటాయి ధర్మ కాటాయి
కాటాయించడానికి వెళ్ళారా? ఓకే. ఇదిగో చెవులకి మా ఇటు తిరుగుమా, ఇదిగో నేను కొన్ని గుర్తులు పెట్టా చూడన్న, ఇది సెంటర్లో ఉంటే ఓకే, లేదంటే కనుక నువ్వు పెట్టు.
పెట్టలా పెట్టలా పెట్టావా? నువ్వు పెట్టరా?
నేను పెట్టేసా.
ఆయనే.
పెట్టేసావా?
నువ్వు చూడు మా, ఎలా తాత దగ్గరికి వెళ్ళు.
రారా బుడి తల్లి. వెరీ గుడ్ వెరీ గుడ్, కూర్చో. Very good,
ఒక చెవి వరకు బాగానే ఉంటుంది, రెండో చెవి ఇక్కడే ఉన్నామా.
బాగున్నాయి, చక్కగా పెట్టాడు రా డాడీ.
వావ్ సూపర్ సూపర్ ఉంది తల్లి, బాగుంది.
ఇటు కూర్చో, ఇటు కూర్చో, దగ్గరికి కూర్చో.
ఇక్కడ కూర్చుంటావా?
వెరీ గుడ్, అది దగ్గరికి
సరే, ఇక్కడే ఉన్నా నేను కూడా. ఇదిగో నాకాలే, అది నాకాలేమా, అది నాకాలే.
కదలు మాకు.
బాబు ఫోటో కూడా తీస్తుంది.
వెరీ గుడ్ వెరీ గుడ్, బాగుంది.
ఇక్కడ కూర్చుంటావా? ముక్కుమా, ముక్కు కూడా కుట్టించేద్దాం వీడికి. నేను ప్రిన్సికి ముక్కు కొట్టినండి, నాకు ముక్కు కుట్టిస్తే నచ్చదనమాట.
వెరీ గుడ్, కదలకుండా కూర్చున్నావు, బాగుంది.
ఆమె పెద్ద అయ్యాక ఆమె నాకు కావాలి అంటే ఓకే, కానీ
మరి నాకెందుకు బాగుంటది బాగుంటది అన్న.
నీకు ఆల్రెడీ ముక్కు హోల్ ఉంది కాబట్టి నేను పెట్టించాను. ప్రిన్సమ్మ కుట్టిను, వీడికి కూడా కుట్టిను ముక్కు. ఎరా కుట్టినా
వద్దు పాప వద్దు.
వద్దా? ప్రిన్సమ్మ పెద్ద అయ్యాక ఆమెకంటూ ఒక 16-18 వయసు వచ్చాక నాకు కావాలి అంటే అప్పుడు కుట్టిస్తా, లేకపోతే లేదు. ప్రిన్సమ్మ కూడా చక్కగా రౌండ్గా ఉంటాయి. వీళ్ళకి ఏం లేదన్నా, కుట్టిన వారానికి మానిపోయింది. ఆ పొంగు అది కూడా వేయాల్సిన అవసరం రాలేదు.
ఏముండదు
తర్వాత వెంటనే మార్చేసాము, అయిపోయింది, ఈజీగా ఉంది. కొంచెం సేపు ఉంటుంది, ఒక పావు గంట ఉంటుంది ఏడుపు, అంతే, అంతకు మించి ఉండదు.
ఏముండదు, కాకపోతే ఏంటంటే గన్ షాట్కి బాగా అలవాటు పడుతున్నారు అంతే.
అటు వెళ్ళి ఇటు వచ్చేస్తారు కదన్నా, ఈ అమ్మ అబ్బా
ఇప్పుడు ఇక్కడికి రావాలి, పెట్టి చేసుకోవాలి, మనం కొట్టాలి, ఇదంతా కాదని వెళ్ళిపోయి గన్ షాట్ చేయించుకొని వెళ్ళిపోతున్నారు అంతే.
ఏముండవు. అది అలా అయిపోయింది. నా అభిప్రాయం ప్రకారం చేయించుకోమాకండి. అలాగా దేనికుంది, అన్నిసార్లు బండి మించి పడం, ఎప్పుడో ఒకసారి పడతాం.
ఎంత లేట్ అయినా గన్ షాటే.
అలాగా అన్నిసార్లు సెట్ అవుతుంది గ్యారంటీ లేదు, ఎప్పుడోసారి తేడా వచ్చింది. అది ఏ లాటరీలో ఎవరు తగిలితో తెలియదు. ఏమన్నా
అంతేగా మరి.
అది
చాలు.
వెండిదా? ఏదైనా మొక్కేమో.
అన్న దేవుడికా? దేవుడి చేతిలోకేనా?
బాగుంది. ఇచ్చేమా.
Lollipop, lollipop.
పచ్చిమిర్చిలా లేదు. ఆ కింద పిడికి గవ్వ అన్నది
నిమ్మకాయ.
చూపి అన్న. కత్తుల రత్తయ్య పార్ట్ నెంబర్ 1 ఇతనే మన విజయవాడ, అదే మన బెజవాడ రౌడీ షీటర్లో A1.
నేను కూడా ఆ కింద పిడి ఉంది కదా, దానికి పెట్టడానికే అనుకున్నా నేను కూడా.
అదే అనుకున్నావా? కింద ఏం పెడతారన్న పిడికి?
కానీ
వాళ్ళు సెట్ చేసుకుంటారు.
చేతిలో చేతిలో ఉంది.
చేతిలో ఉంటుంది దేవతకి, అమ్మవారు ఎవరికన్నా అయ్యి ఉంటుంది.
నిమ్మకాయ అది.
అదే అన్న, ఊరు చివరు ఉంటారు కన్నా.
తిరుపతమ్మ తల్లి గోపయ్య తండ్రి స్వామికి ఖడ్గాలే ఉండే చేతిలో గోపయ్య స్వామికి.
ఊరు చివరు కూడా కూర్చొని ఉంటారు చూసావా, వాళ్ళ చేతులు కూడా ఎక్కువ ఉంటాయి ఇవి. ఏదో అంటారు అలాంటి. తెలుగు వాళ్ళు ఉంటారా నా 10 ఏళ్ళ వరకు మార్కెట్లో?
నేను గట్టిగా ఒక 5-6 ఏళ్ళు చేద్దాం అనుకుంటున్నాను.
తెలుగు వాళ్ళకి ఏమైంది?
ఆ తర్వాత
మా చూడు నాకు, సర్లే మా చూడు నాకు బాగుందా? గోగరన్నా అక్కడ ఒకటి ఉంది. తల్లి ఇది చూడు మా లక్కీ అన్న, ఇక్కడ చుక్క పెట్టవా? ఇక్కడ చుక్క పెట్టు. అదిగో చుక్క పెడుతున్నారు అంకులు. వావ్, ఇక్కడ కూడా పెట్టాలమ్మా? ఇక్కడ కూడానా? సరే పెడతారు, పట్టుకో. తిరిగి తిరిగి చుక్క పెట్టన్నా, సన్న చుక్క పెట్టు, సన్న చుక్క పెట్టన్నా.
చేతులు పట్టుకో.
ఏమవ్వాలా?
అయిపోయింది. ఏమవలా,
అన్నా ఈ చుక్క వద్దన్నా, వేరే చుక్క పెట్టన్నా.
వేరే సుక్క కావాలా?
ఈ చుక్క వద్దు.
వేరే చొక్క పెడతా. అయిపోయింది నాన్న, ఏమి లేదు కదా.
అయ్యో చూసుకో, ఇక్కడ చూడు ఏమైంది అన్నా. వద్దన్నా చుక్కలు. ఏంటన్నా రామన్నా, నిన్ను నమ్మి షాప్కి వస్తే చుక్కలు పెట్టమంటున్నా, చుక్కలు పెట్టట్లా. సరిగా చాయ్ తెప్పించి వెళ్ళిపోతాం. ఎంత ఫ్రెష్
చేద్దాం చేద్దాం.
అన్న వద్దు, తీసే అన్న, తీసే మాకు వద్దు, తీసే తీసేమనువా.
వద్దా? తీసేనా? ఆగు ఆగు, తీస్తా. ఒకటి, రెండు పోయినాయి. పద, మనం వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కుందామా? ఐస్ క్రీమ్ కొనుక్కుందామా? తాతకి డబ్బులు ఇద్దామా? తాతని అడుగు, ఐస్ క్రీమ్కి డబ్బులు అడుగు.
ఎదురా ఎదురు డబ్బులు.
వావ్, ఐస్ క్రీమ్కి డబ్బులు అడుగు, అడుగు డబ్బులు అడుగు, వెళ్ళిపోదాం.
ఏనా? ఏనా?
డబ్బులు అడుగు, తీసుకో. ఐస్ క్రీమ్ తింటాను, తీసుకో.
అయ్యో
తీసుకో, వెళ్ళిపోదాం. ఇంకా బాయ్ చెప్పు, బాయ్. Thank you చెప్పు, thank you. I love చెప్పు, లవ్ లవ్ లవ్. సరే పద, ఇంకెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కుందాం. డబ్బులు నాకు ఈ జేబులో పెడతా, జేబులో పెడతాయి. మన జేబు కంటే ఇక్కడ పెద్ద జేబు ఉంది, అందులో పెడదాం. లేదు నా దగ్గర పెట్టుకుంటా, పద వెళ్దాం పద. ఇదిగో లక్కీ గారిని తీసుకొని E3కి వచ్చాం. నువ్వేమిచ్చావు? చీకిచ్చా. ఇదిగోండి E3కి వచ్చాం. ఎందుకు అంటే నీకు తల్లి, నీకు ఫిష్ ఫిష్ ఫిష్. ఇదిగోండి E3కి వచ్చాం. ఎందుకంటే లక్కీ గాడు చెవులు కుట్టేటప్పుడు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అన్నాను. నా దగ్గర డబ్బులు తీసుకొని అబ్బులు అబ్బులు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నాడు. అందుకని ఐస్ క్రీమ్ కోసం అని చెప్పేసి తీసుకొచ్చా. అండి అటు చూడండి,
దా
భలే ఉంది కదండి చక్కగా.
చీ దా. ఆ గేమ్స్ కావాలంట నాయన. అది కావా? సరే చెప్పు.
అవి కావాలా?
ఏది కావా?
ఓ, అడగడం మర్చిపోయా, శారీ బాగుందిగా
Thank you.
మన పేజీలోనేగా.
Yes.
రే కొంచెం కూడా ఆడవట్లేదండి. ఆ ఒక్క 2 నిమిషాలు గట్టిగా 10 నిమిషాలు ఏడిసిందే. 10 నిమిషాలు కూడా ఏం ఆడాలి. ఆ 10 నిమిషాల తర్వాత ఇప్పుడు లక్కీ రే అమ్మాయి, ఇదిగో అమ్మాయి. అమ్మో ఎవర్రా అమ్మాయిని కొడతా అంట.
అమ్మో కోట కోట
రే అమ్మాయి
అదే వాళ్ళది రాదు.
అమ్మాయి
అదే
రే అమ్మాయి రే అమ్మాయి
పప్ప ఏమంటున్నాడు? ముక్కు గారుతుంది పక్క.
రే అమ్మాయి రే అమ్మాయి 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 ఇదిగో అమ్మాయి రే అమ్మాయి
ఏ పప్ప ఏ పప్ప పప్ప పిలుస్తున్నాడు.
రే చేసింది ఐస్ క్రీమ్.
పర్లేదు కదా.
Dry fruits, fruits, ice cream అన్నీ ఉంటాయి. లక్కీ బాగుందా? సూపరా? సూపర్.
ఫిషెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. టాటాయిస్ ఉన్నాయి, అక్కడ ఫిషెస్ ఉన్నాయి.
ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ ఫిషెస్. ఇది తాబేలు దా.
ఒకటి ఉంది కింద, కింద ఉంది. అదిగో, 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 అదిగో.
అవును మా, 2 ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ఏ 3 ఉన్నాయి మా, అక్కడ ఒకటి ఉంది, అదిగో అక్కడ అక్కడ.
అదిగో, అవును. ఇప్పుడు కూడా ఇక్కడ వస్తుంది, వస్తుంది.
ఓయమ్మ ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి అనుకుంటా.
ఇక్కడ ఇంకోటి ఉంది, కిందికి వెళ్ళిపోయింది. ఇక్కడే 2 ఉన్నాయి.
తొంగి చూస్తుంది.
ఎగురుతుంది అది. దా.
ఫిషెస్ బాగున్నాయి.
ఇదిగోండి ఎల్లొచ్చేసాము, కుట్టించేసుకుంది అనమాట. అయ్యో తీస్తాను నువ్వు. చూడండి తల్లి ఎంత బాగుందో. ఆడ ఏడు పడుతుందంటే నేను ఆపేస్తున్నా ఫోను. ఎల్లొచ్చేసామండి, అయిపోయింది. ఇదిగో ఇంటికైతే వచ్చేసాము. సో ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగిందనమాట ఈరోజు. ఏ బావా మొత్తానికి ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, వాడు ఏం ఏడ్చి ఏం గోల్ చేస్తాడు అనుకున్నాం, కానీ ప్రశాంతంగా జరిగిపోయింది మొత్తం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పొరపాటుగా ఎవరు కూడా గన్ షాట్లు అనేది వేయించుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వమాకండి. అది మీ ఇష్టం అనుకోండి, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. ఒక ఐడియా ఒక అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, తర్వాత ఇంక మీ ఇష్టం అండి, ఓకేనా?
వద్దు మాతి.
సరే బాయ్ ఫ్రెండ్స్. చెప్పు.
బాయ్.